2 లక్షల రూపాయల దాకా రుణాలు తీసుకున్న వాళ్ళందరికీ మాఫీ చేసినామని చెయ్యి పాటోళ్ళు, చెయ్యలేదని కారు పాటోళ్ళు ఓ మస్తుగా పంచాదులు పెట్టుకుంటున్నారు రుణమాఫీ ముచ్చట మీద. పట్నం రోడ్ల మీద ఫ్లెక్సీలు పోస్టర్లు కూడా పెట్టిండ్రు. ఇక దాంతోటి పాటు గిదే రుణమాఫీ ముచ్చట మీద కేటీఆర్ అన్న ఓ ఛాలెంజ్ ఇసిరిండు సీఎం రేవంత్ అన్నకు. మరిగా ఛాలెంజ్ ఏందో, గా పోస్టర్లేందో, అసలు గీ పంచాది సంగతేందో పురా గరుచుకున్నది అన్నడుగురి. 2 లక్షల రుణమాఫీ అని ఇచ్చిన మాట నిలబెట్టుకున్న రేవంత్ అన్న అని ఒక దిక్కు, దమ్ముంటే రాజీనామా జై, రాజీనామా అయిపాయే, నీ రాజీనామా ఏడబోయే అని హరీష్ రావు సారు ఫోటోతోటి ఇంకో దిక్కు ఫ్లెక్సీ పెట్టిరు చెయ్యి పాటోళ్ళు. హైదరాబాద్ పట్నంలో ఏడ చూసినా గీ ఫ్లెక్సీలు మస్తు గానత్తున్నాయి. ఇక ఫ్లెక్సీలే కాదు, మాటలతోటి కూడా చెప్తున్నారు హరీష్ రావు సారు రాజీనామా చెయ్యాల్సిందే అని.
హరీష్ రావు ఇవాళ రైతు రుణమాఫీ మీద ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతావు? మా ముఖ్యమంత్రి సవాల్ విసిరిండు, ఆగస్టు 15 తారీఖున ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తాడు. మాట మీద కట్టుబడి నిలబడ్డాడు. మరి నువ్వు నీ మాట మీద కట్టుబడి నిలబడుతున్నావా? రాజీనామా చేస్తావా?
కారు పార్టీ ఉన్నప్పుడు మొదటి విడతల 1,00,000 రూపాయల రుణమాఫీ 35 లక్షల మంది రైతులకు చేస్తేనే 17,000 కోట్ల దాకైంది. మరిగిప్పుడు చెయ్యి పార్టీ సర్కార్ల నిజంగా 2 లక్షల రుణమాఫీ చేస్తే 18,000 కోట్లే ఎందుకైంది అని అనుకుంటా పోస్టు పెట్టిండు హరీష్ రావు సారు. ఇక రేవంత్ అన్న ఏ దేవుళ్ళ మీదైతే ఒట్టు పెట్టి రుణమాఫీ చేస్తానన్నడో గా దేవుళ్ళ తానకోయి మొక్కత్తడట హరీష్ రావు సారు. చెప్పింది కొండంత అయితే చేసింది గోరంత అని చెయ్యిపాటోళ్ల రుణమాఫీ ముచ్చట మీద కారడ్డమాడిండు కేటీఆర్ అన్న.
బడ్జెట్లో చెప్పింది 26,000 కోట్లు అని, క్యాబినెట్ తీర్మానం 31,000 కోట్లు. మొదలు చెప్పింది 40, క్యాబినెట్ 31, బడ్జెట్లో 26. ఆఖరికి నిన్న వైరాలో ఖమ్మంలో ఎక్కడైతే పోజులు కొట్టి ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు అవుతున్నాయో మొత్తం కలిపి నిన్నటి వరకు జరిగిన రుణమాఫీ ఎంత అంటే కేవలం 17,934 కోట్ల రూపాయలు మాత్రమే. ఎంతమందికి అయింది రుణమాఫీ? 22,37,848 మంది రైతులకు మాత్రమే.
40 కేంచి 30, 30 కేంచి 20, కొసకు చేసిందైతే 18,000 కోట్లు అని మొదటికెంచి చెయ్యిపాటోళ్ళు రుణమాఫీ మీద చెప్పిన లెక్కలను చెప్పుకుంటొచ్చిండు కేటీఆర్ అన్న. ఇక 100% రుణమాఫీ చేసినామని గొప్పలు చెప్పుకుంటున్నారు కదా, అయితే నా సవాల్కు సిద్ధమా అని ఓ ఛాలెంజ్ సిరిండు రేవంత్ అన్నకు కేటీఆర్ అన్న.
ముఖ్యమంత్రికి నిజంగా దమ్ముంటే ఆయన నా సవాల్ స్వీకరించాలి. This challenge. Kodangal పోదాం, లేదా నీ ఇష్టం, ఉమ్మడి పాలమూరు ఏ కాన్స్టిట్యున్సీకైనా పోదాం, నీ ఇష్టం. సొంత ఊరు కొండారెడ్డిపల్లికైనా పోదాం, ఆ ఊళ్ళో అయినా 100% రుణమాఫీ అయిందా నువ్వు రుజువు చెయ్యి. అక్కడ ఉన్న రైతులందరినీ కూర్చోబెడదాం. మీడియా సెక్యూరిటీ వద్దు, ఆఫీసర్లు, చీఫ్ సెక్రటరీలు, భయపెట్టేటోళ్ళు, బ్యాంకర్లు ఎవరొద్దు. మీడియా నువ్వురా, నేను వస్తా మా పార్టీ నుంచి రైతులతో చెప్పిస్తే అక్కడనే మీడియాకి నా రాజీనామా ఇచ్చి రాజకీయ సన్యాసం. మళ్ళీ మీరు నా ఇంటర్వ్యూ కూడా మళ్ళీసారి ఇవ్వాల్సిన అవసరం ఉండదు, మీకు కూడా బాధ ఉండదు. అట్లా అక్కడే వదిలేసి వచ్చేస్తా.
కొడంగలైనా మంచిదే, ఉమ్మడి పాలమూరు జిల్లాల ఏ నియోజకవర్గంకైనా మంచిదే, పోదాం. 100% రుణమాఫీ అయిందని ప్రూవ్ చేస్తే అక్కడికక్కడనే రాజీనామా ఇత్తడట కేటీఆర్ అన్న. మరి గీ సవాల్కు రేవంత్ అన్న సిద్ధం అయితడో లేడో చూడాలే గాని ముక్కు నేలకు రాయాల్సింది హరీష్ రావు సార్ కాదు, చెయ్యి పాటోళ్లే అని సబితక్క గరమైంది.
రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్టు 47 లక్షల మంది రైతులకు రుణమాఫీ కావాలి కదా. మీరు ఇచ్చిన డబ్బులలో, మీరు ఇచ్చిన లెక్కలలో, మీరు చూపించిన లెక్కలో చూస్తేనే ఈరోజు 22 లక్షల మందికి రుణమాఫీ అయినట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి మిగతా బ్యాలెన్స్ రైతులకి రుణమాఫీ కానందుకు మీరు ముక్కు నేలకు రాయాలా అమరవీరుల స్తూపం దగ్గర అనేది మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి అని కోరుతా ఉన్నాను.
రైతుల్నే కాదు దేవుళ్లను మోసం చేసిన మొట్టమొదటి ముఖ్యమంత్రి రేవంతే అని అనకచ్చిండు పాడి కౌశికన్న.
ఇలా ఎల్లమ్మ మీద ఒట్టంటివి, పోషమ్మ మీద ఒట్టంటివి, పెద్దమ్మ మీద ఒట్టంటివి, ఇలా రైతులకి ఇలా మోసం చేస్తేవి. ఇలా భారతదేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా ఒక ముఖ్యమంత్రి సాక్షిగా డైరెక్ట్గా దేవుళ్ళ మోసం చేసిన ఈ భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి అది రేవంత్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు.
1,00,000 రూపాయల లోపున మాకెగాలే ఇంకా అని చాలా మంది రైతులు రందిపడుతున్నారు. ఇంకా గిప్పటికైతే 2 లక్షల రుణమాఫీ కోసం చాలా మంది రైతుల ఫోన్లైతే టింగ్ టింగ్ అని మోగనే లేదట. మరి ఇక చూడాలే ఇంకా ముంగట ముంగట ఎట్లుంటదో ఈ రుణమాఫీ ముచ్చట. 100కు 100% చేసినామని చెయ్యి పాటోలు ఎట్లా ప్రూవ్ చేసుకుంటారో, కారు పాటోలు ఇంకేమంటారో.